గుర్తుపెట్టుకో, తెలియకపోవడం ఆనందం కాదు, అది కనిపించని బాధ. తెలుసుకోకపోతే తడబడతావు, బాధపడతావు. జనం అంటారు తెలుసుకోవడం భారమని, కానీ నిజమైన భారం ఏమిటంటే తెలియక జీవించడం. కళ్ళని మూసుకుంటే బాధ నుంచి తప్పించుకోలేవు. బయటపడే మార్గం అవగాహనలోనే ఉంది. నిజం బాధించదు, అది నయం చేస్తుంది. కానీ అబద్ధంలో జీవించడం అదే అసలు బాధ. నిజం వైపు వేసే ప్రతి అడుగు బాధ నుంచి బయటపడే అడుగు. మేలుకో, నిజాన్ని వెతుకు, బాధని ముగించు.